హలో అండి, చాలా మంది అడుగుతున్నారు Nighty cutting చూపించండి అని, మీకోసమే వచ్చేసా. త్రీ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటే చాలు, అట్లీస్ట్ మన నైటీలైనా మనం సొంతంగా కుట్టుకోగలం. ఓన్గా కుట్టి అమ్మాలనుకున్నా, కుట్టి మీరే వేసుకోవాలనుకున్నా మీషోలో తా చాలా తక్కువ ధరకి cloth అయితే అవైలబుల్గా ఉంది, చూసి తీసుకోండి. ఇప్పుడు చూపించే నైటీ మోడలే నేను ఇప్పుడు కట్ చేసి అయితే చూపిస్తాను. నా వీడియోస్ కొంతమందికైనా యూజ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉందండి. కొంచెం బాధ కలిగించే విషయం ఏంటంటే మీకు నేను cloth అయితే పంపించలేను.
లేను.
అంతలా అడుగుతున్నారు కానీ నేనైతే పంపించలేకపోతున్నానని చిన్న బాధ అండి. మంది అయితే డిఫరెంట్ మోడల్స్ చూపించండి నైటీలో అని అడుగుతున్నారు. డే బై డే నేనైతే Nighty cutting అండ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎవరికైనా ఇష్టమైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. రెడీమేడ్ నైటీల్ని చాలా ఈజీగా కుట్టొచ్చండి, చాలా లాభం కూడా ఉంటుంది. ఆల్రెడీ కట్ చేసి పెట్టిన నైటీ cloth అనమాట. కాటన్ది కాదు, మార్బల్ది. త్రీ అండ్ హాఫ్ మీటర్ ఉంటే సరిపోతుందండి. ఈ కటింగ్ అయితే మేమైతే చేసుకోము, కటింగ్ చేసే వాళ్ళకైతే ఇస్తామన్నమాట. వాళ్ళైతే మాకు ఒక్క నైటీ కట్ చేయడానికి వన్ రూపీ అయితే ఛార్జ్ చేస్తారు. ఇంట్లో చేయం కాబట్టి నేనైతే కటింగ్ వీడియో ఇన్ని రోజులు లేట్ చేశాను. కానీ మీరు చాలా మంది చాలా రిక్వెస్ట్ గా అడుగుతున్నారు కాబట్టి నేనైతే కటింగ్ cloth తీసుకొచ్చి మరీ చూపించబోతున్నాను మీకు. ముందుగా మనకు కావాల్సింది మూడున్నర మీటర్ది cloth అన్నమాట. ఇక్కడ నేను కాటన్ cloth అయితే తీసుకున్నా. ఈ cloth అనేది మన సిటీలో ఉన్న cloth స్టోర్ లో అయితే దొరుకుతుంది. నార్మల్ కాటన్ తీసుకుంటే కొద్దిగా రఫ్ గా ఉంటుంది, అదే నైటీ cloth అంటే కొద్దిగా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా పల్చగా కూడా ఉంటుంది అనమాట. షాప్ లో నైటీ cloth ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు. నేను చూపించే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి, నీట్ గా ఎడ్జెస్ అయితే జాయింట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో, అదే విధంగా మీరు కూడా ఫోల్డ్ చేయండి. మీకు ఏ డౌట్ వచ్చినా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. క్లాత్ పంపిస్తారా అక్క అని చాలా మంది అడుగుతున్నారు కదా, అదే క్వశ్చన్ రిపీటెడ్ గా ఆన్సర్ చేసి చేసి కొంతమందికి అయితే ఆ క్వశ్చన్కి మాత్రమే ఆన్సర్ చేయలేదండి. ఇంకా మిగతా వాళ్ళకి అందరికీ కమెంట్కి ఆన్సర్ చేశాను. మీ డౌట్స్ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. తీసుకున్న three and half metre cloth ని ఇదే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకి కటింగ్ అనేది వస్తుందన్నమాట. బేసిక్గా టైలర్కి అందరికీ తెలిసే ఉంటుంది ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అని, కానీ కొత్తగా చూసేవాళ్ళు అసలు స్టిచ్చింగే చేసేకి రాని వాళ్ళు కూడా నైటీలు కుట్టి మనీ అయితే అర్న్ చేసుకోవచ్చు. త్రీ అండ్ హాఫ్ మీటర్ క్లాత్ని ఇలా చక్కగా అయితే ఫోల్డ్ చేసి పెట్టాలి. cloth కొంచెం బయటికి రాకుండా కొంచెం లోపలికి పోకుండా కరెక్ట్గా నీట్గా అయితే చేసుకోండి. తర్వాత ఇలా నాలుగు భాగాలుగా అయితే మర్చుకోండి. చిన్న చిన్న వాటిని కూడా ఇలా గుచ్చి గుచ్చి చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మన ఛానల్లో చాలా బిగినర్స్ ఉన్నారనమాట. మీకు ఒక్కటే అర్థమైతే కుదరదు కదా, పాపం వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి అనేసి ఇలా స్లోగా చెప్తున్నా.
ఇలా
ఫోల్డ్ చేసిన క్లాత్ నేమో నాలుగు మడతలుగా మీ ఓపెన్ ఉండేది మీ ఆపోజిట్ సైడ్ వేసుకోండి, క్లోజ్గా ఉండేది మీ సైడ్ అయితే వేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా బ్లౌజులు కుట్టేటప్పుడు, డ్రెస్సులు కుట్టేటప్పుడు ఏ విధంగా ఫోల్డ్ చేసుకుని ఉంటామో అదే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. అన్నారు కదా, ఫోర్ పీసెస్ అయితే కనిపిస్తున్నాయి.
And for most
first thing ఏంటంటే నైటీలు కుట్టడానికి చాలా అట్రాక్టివ్గా ఉండేది మనకి నెక్ అన్నమాట. ఆ నెక్ని ఎలా కుట్టాలో ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ రండి. మనం నాలుగు మడతలుగా వేసుకున్న క్లాత్ని సమపాలంగా మడుచుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లో ఫోర్ పీసెస్ అనేది ఉంటాయన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోండి. వన్ హాఫ్ ఇంచ్ మాత్రమే రావచ్చు ఎక్స్ట్రా cloth అనేది, సమానంగా ఉండాలని కట్ చేసి వేసుకోండి. తర్వాత త్రీ ఇంచెస్ని కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ త్రీ ఇంచెస్ మాత్రమే మనకి అవసరం అన్నమాట నెక్ ప్రిపేర్ చేయాలి అంటే. సో ఆ త్రీ ఇంచెస్ని ఇలా కట్ చేసి అయితే సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇలా మనం పక్కన పెట్టిన క్లాత్తో అయితే మనం నెక్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. వెడల్పు ఏమో త్రీ ఇంచెస్ ఉంది కదా, ఇప్పుడు పొడవు అన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ పొడవు అటు సైడ్ పొడవు కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇటు సైడ్ ట్వెల్వ్ పెట్టుకోవాలి, అటు సైడ్ టెన్ థర్టీ పెట్టాలి. అలా డ్రా చేసుకో డాట్స్ అయితే పెట్టుకోండి. ఇటు సైడ్ ట్వెల్వ్ పెట్టుకోండి, అటు సైడ్ టెన్ థర్టీ పెట్టుకోండి. డ్రా చేయండి, మీతో ఉన్న స్కేల్తో అయితే డ్రా చేసుకోండి. తర్వాత అయితే క్లాత్ని అయితే కట్ చేయండి.
ఏమో
జంపు పీస్ అన్నమాట. ఇప్పుడు చిన్న పీస్కి సిక్స్ సిక్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రాగా మిగిలిన ఈ క్లాత్ని అయితే ఇటు సైడ్ సిక్స్ అటు side six, just arrow mark రావడానికి వన్ ఇంచ్ డౌన్ చేసి ఇలా యారో మార్క్ అయితే వేసుకోవాలి. ఒక్కొక్క నైటీకి ఒక్కో మోడల్ అయితే చూపించాలనుకుంటున్నాను. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూస్గా నా వీడియోస్ అయితే చూసేయండి.
ఈ
రెండు పీసెస్తో అయితే మనకి మెయిన్ అట్రాక్షన్ ఆఫ్ నైటీ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనము హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాం. ఇది మొత్తం డౌన్ సైడే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూడండి. హ్యాండ్స్ జాయింట్ పడకుండా ఉండాలి అంటే ఓపెన్గా ఉండే సైడ్ కాకోకుండా ఇలా జాయింట్ అయ్యి ఉంటుంది కదా cloth, అటు సైడ్ నుంచి అయితే డ్రా చేసుకోవాలన్నమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది. ఈ తొమ్మిది అనేది ఈక్వల్గా కట్ చేసుకొని సపరేట్గా పెట్టుకున్నా సరిపోతుంది, లేకుంటే ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, చాలా కష్టమేమి కాదు, చాలా ఈజీ. కానీ బిగినర్స్కి అర్థం కావాలి అని మాత్రమే నేను గుచ్చి గుచ్చి చెప్తున్నాను అనమాట. నైన్ ఇంచెస్కి అయితే ఇలా స్కేలింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. దీనిపైన ఇప్పుడు హ్యాండ్ అయితే డ్రా చేసి చూపిస్తాను రండి. మనము నైటీలకి ఎంత పొడవు అయినా పెట్టుకోవచ్చు హ్యాండ్స్, కానీ నైటీలకి అయితే కొద్ది కిందకి వరకు యూజ్ చేసుకుంటాం కదా, అందుకనేసి తొమ్మిది పెట్టుకున్నాము. అలానే లూజ్ వచ్చేసి పది పెట్టుకున్నాం. లూజ్ నుంచి లోపలికి త్రీ ఇంచెస్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. త్రీ ఇంచెస్ నుంచి లెవెన్ ఇంచెస్కి ఒక లైన్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పెట్టిన డాట్స్ని కలుపుదాం. లెవెన్ ఇంచెస్కి ఎక్కడ డాట్ పెట్టామో అక్కడైతే ఇలా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనకి నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇటు సైడ్ ఎడ్జ్కి మనం టెన్ తీసుకున్నాం కదా, దాన్ని అలానే లెవెన్ ఇంచెస్కి ఒక డ్రా అయితే వేసుకోవాలి. ఇలా అయితే యారో మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. కటింగ్ మాస్టర్ చెప్పారు ఇలా కట్ చేసుకోవాలి అనేసి, అందుకే మీకు అదే విధంగా అయితే చూపిస్తున్నా. మనం హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇక్కడ చంక దగ్గర క్రాస్ కటింగ్ అనేది వస్తుంది కదా, దాన్ని అయితే మనం త్రీ ఇంచెస్ లోపలికైతే తీసుకోవాలి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట ఈ యారో మార్క్. ఇలా క్రాస్గా వేసుకుంటే చాలా బాగా కుదురుతుంది, అంటే ముడతలు రాకుండా చాలా బాగుంటుంది అనమాట. కుట్టాము అనేసి ఎలా పడితే అలా కట్ చేసుకొని కుట్టకూడదు కదా, లూజ్ ఉంటాయని పర్ఫెక్ట్గా అయితే కుచ్చుకో కూర్చోవాలి. అందుకనేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. పొడవేమో నైన్, తర్వాత కింద నుంచి అయితే టెన్, ఇది ట్వెల్వ్ లెవెన్, దీని నుంచి యారో మార్క్ వేసుకోవాలి. మరి ఇంకోసారి డ్రా చేపించి చూపించాలనిపిస్తుంది, ఎందుకంటే కొంతమందికి అర్థం అవుతుందో లేదని. ఇప్పుడు నైన్ తీసుకున్నాను కదా, నైన్కి అయితే యారో మార్క్గా స్కేల్ అయితే వేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను కదా, ఇదే విధంగా అయితే నైన్ ఇంచెస్ దగ్గర అయితే గీతనైతే వేసుకోండి. ఇదైతే మన చేతి జంపు అన్నమాట. మనకి హ్యాండ్స్ ఎంత పొడవు కావాలో అది నైన్ ఇంచెస్. ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఎక్సెల్ నైటీ కదా ఇది, ఇదైతే ఇలా ఉంటే బాగుంటుంది అని కటింగ్ మాస్టర్ అయితే చెప్పారు. ఇప్పుడు లూజ్ వచ్చేసి మనం పది పెట్టుకుందాం. పది నుంచి త్రీ అయితే ఇలా లోపలికైతే డ్రా చేసుకోండి. అక్కడి నుంచి వన్ ఇంచెస్ డౌన్, తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ ఫస్ట్ పెట్టాను కదా, ఈ విధంగా అయితే ఫైవ్ నుంచి అయితే యారో మార్క్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు స్కేల్తో అయితే వేసుకోవాలి. బాగా ఉంటుందండి నైటీ. ఒక్కసారి నైటీని కుట్టడం అయితే అలవాటు చేసుకోండి, చాలా ఈజీగా అయితే కుట్టేస్తారు.
వీడియోలో
చూపించే విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. మీకు ఏ డౌట్ వచ్చినా క్లియర్గా అడగండి. చిన్నటి వాటిని అడుగుతారని నేనేమి బాధపడనండి. కొంతమంది అన్నారు మేము బిగినర్స్ అండి, చిన్న చిన్న డౌట్స్ అడిగితే మీరేమన్నా చిరాకు పడతారా అని. నేను ఎందుకు చిరాకు పడతానండి? చిరాకు పడాలి అనుకుంటే నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేస్తాను, మీకు ఇలాంటివి ఎందుకు నేర్పిస్తాను? ఏ పని చేసినా కూడా నాతో పాటు అందరూ బాగుండాలనుకుంటా. నాకు తోచినంతలో నేను హెల్ప్ చేస్తా. హెల్ప్ అంటే ఫైనాన్షియల్గా అనుకునేరు, ఫైనాన్షియల్గా అయితే నేను చేయలేను.
It is cutting stitching videos అయితే పెడతాను, చూసి నేర్చుకోండి. అది నేను మీకు చేసే హెల్ప్ అనుకుంటున్నా.
మా జిల్లాలో చాలా మంది ఇలాంటి దానిపైన ఆధారపడి ఉన్నారు, కానీ మీలో చాలా మందికి తెలియదు ఈ నైటీస్ గురించి. ఇప్పుడు నెక్ హ్యాండ్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయి, ఇంకా దాని జోలికి వెళ్ళకండి. ఇప్పుడు మనకు వచ్చిండేది మెయిన్ బాడీ పీస్ అన్నమాట. ఈ బాడీ పీస్ చాలా ఈజీ అండి. ఫిఫ్టీ ఫైవ్ ఉంటే చాలు, లేకుంటే ఫిఫ్టీ సిక్స్ ఉన్నా కూడా ఓకే. మనం భుజం దగ్గర నుంచి కాలు వరకు ఎంత మెజర్మెంట్ ఉంటామో చూసుకొని కూడా పెట్టేయచ్చు.
కానీ ఇవి కొద్దిగా ఎక్సెల్ నైటీలు, డబల్ ఎక్సెల్ నైటీలు కదా, ఫిఫ్టీ సిక్స్ కంపల్సరీ అంట.
రెడీ.
రెడీమేడ్ నైటీస్ని ఎలా ఉన్నా మనం కట్ చేసుకుంటాం, కానీ ఇది రెడీమేడ్ నైటీని కుట్టబోతున్నాం కాబట్టి రెడీమేడ్ నైట్ మెజర్మెంట్స్ చూపించబోతున్నాను.
ఇక్కడ భుజం వచ్చింది కదా, భుజం అనేది తొమ్మిది తీసుకోవాలి. కింద డౌన్ సైడ్కి అయితే లెవెన్ తీసుకోవాలి. డ్రెస్సెస్ కానీ ఏ దానికైనా మనం ఎలా ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్ అండి. భుజము నైన్ తీసుకున్నా, డౌన్ అయితే లెవెన్ తీసుకున్నా సంఖ.
ఇంకా
ఇంకా త్రీ ఇంచెస్ లోపల తీసుకొని నేనైతే క్రాస్ కటింగ్ అయితే చేసుకుంటున్నా ఇలా. ఇంకా లోత్ అయితే ఈ విధంగా అయితే త్రీ ఇంచెస్ పాయింట్ పెట్టి ఇలా షేప్ అయితే తీసుకున్నా. ఈ షేప్ నుంచి మనకి నైటీ అనేది చాలా బాగుంటుంది. మనం బాడీ మెజర్మెంట్ అయితే ఇంతే అండి. దీనికి ఎలాంటి కొలతలు ఎక్కువగా లేవన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా నీట్గా కూడా ఉంటుంది. చెస్ట్ లూజ్ అలానే నడుము లూజు అన్ని పదహైదే పెట్టుకోండి. చెస్ట్ లూజ్ దగ్గర ఇలా పదహైదు పెట్టుకున్న దగ్గర మార్క్ చేసుకోండి. అలానే నడుము లూజ్ దగ్గర కూడా సేమ్ మార్కింగే చేసుకోండి. పదహైదు ఉంటే చాలు. కొంచెం మనం షేప్గా రావాలంటే ఇప్పుడు పదహైదు అయితే తీసుకోండి లెంత్. పదహైదు దగ్గర మార్కింగ్ చేసుకొని టూ are three inches లోపలికైతే టిక్ చేసుకోండి. అక్కడి నుంచి మరి కింద నుంచి పదహైదు ఈ మార్కింగ్ నుంచి లూజ్గా ఉండాలి మనకి, ఎందుకంటే మోకాల నుంచి కింద వరకు చాలా లూజ్గా ఉంటేనే నైటీ బాగుంటుంది, లేకుంటే తట్లుకొని పడిపోతాం అన్నమాట. సో అందుకనేసి మనము చాలా లూజ్గా అయితే వండుకోండి. ఇంకా మిగతాదంతా ఇలా జాయింట్ చేసుకోండి. దీనికైతే స్కేల్ అయితే యూజ్ చేయండి. స్కేల్ యూజ్ చేయడం వల్ల మీ పని చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు డాట్స్ పెట్టినవన్నీ కలపండి. cloth ఏకంగా చక్కగా స్ట్రైట్గా లేకుండా కొద్దిగా షేప్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి ఈ విధంగా అయితే చేసుకోండి. ఇంకా మీకు ఈ నైటీ అనేది వచ్చేసినట్టే. చిన్న విషయాల్ని గుచ్చి గుచ్చి చెప్పానా, లేకుంటే బోరింగ్గా ఉందా, లేకుంటే వీడియో బాగుందా, మీకు నచ్చిందా, మీకు అర్థమయ్యిందా, అస్సలు మీరు ఈ వీడియో చూసారు కదా, మీరు నేర్చుకున్నారా కొద్దిగైనా, ఏ విషయాన్నైనా కమెంట్ రూపంగా నాకు తెలపండి. ఎందుకంటే మీరు తెలిపినట్లయితే ఇంకొంచెం బెటర్గా మీకు అర్థమయ్యేలా కానీ, లేకోకుంటే జస్ట్ లైట్గా చెప్పడం విధంగా అయినా కానీ నా వీడియోస్ అయితే మార్చుకుంటా. ఎందుకంటే నాది వ్లాగ్స్ ఛానల్ అనమాట. కానీ నైటీస్ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే మీరు ప్రత్యేకంగా అడుగుతున్నారు కాబట్టి నేను చేశాను. నేను ఇప్పుడు నేను ఏదో ఒకటి చెప్పాను, మీకు అర్థం కాలేదంటే ఈ వీడియో వేస్ట్ అయిపోతుంది కదా, అందుకనే చెప్తున్నా. మీకు ఏ డౌట్ వచ్చినా ఏమనిపించినా కరెక్ట్గా చెప్పేయండి. ఇదైతే పెద్దగా ఉంది కదా, అది మన బాడీదన్నమాట cloth. ఇంకా హ్యాండ్స్ తర్వాత వచ్చేసి చిన్న పీస్ మరియు పెద్ద పీసు. ఈ రెండు పీసులతో మనం నెక్కులను అయితే తయారు చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. సే సేమ్ cloth మీదనే చూపించాలనుకుంటున్నాను. ఇదైతే జిప్పు పట్టీలాగా చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా cloth జిప్పు పట్టీలాగా ఇంకా ఏమైనా యూజ్ చేసుకుంటే చేసుకోవచ్చు. Thank you for watching అండి. నేను కుట్టే నైటీల్ని డే బై డే మీకైతే చూపించాలనుకుంటున్నాను. డే బై డే కాకుండా డే ఇంకో వీడియోలో ఇంకో మోడల్ అయితే చూపిస్తాను. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.